Hi friends, welcome back to our channel V sisters ఛానల్లో. ఈరోజు వీడియో ఏమిటి అంటే, చాలామంది సూపర్వైజర్ పోస్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు అని చాలా కాలంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే మనకు త్వరలోనే గ్రేడ్ 2 సూపర్వైజర్ పోస్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరుగుతుంది అనేది మనకు తెలుస్తున్న విషయం. సో చాలామందికి ఒక డౌట్ ఏంటి అంటే, సూపర్వైజర్ పోస్ట్కి మనం ప్రిపేర్ కావాలి అంటే మనం ఏం సిలబస్ అనేది ఏం చదవాలి, అలాగే విద్యా అర్హత అనేది ఏది కలిగి ఉండాలి అనేది చాలామందికి డౌట్ ఉంది. సో కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్కు సంబంధించిన రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రాగానే ఖచ్చితంగా మీకు వీడియో చేయడానికి ట్రై చేస్తాను కాబట్టి, సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి డిగ్రీ చేస్తే సరిపోతుందా లేకపోతే పీజీ చేయాలా అనేది డౌట్ ఉంది. అలాగే ఏదైనా food course, nutrition food course అనేది చేసి ఉండాలా అనేది చాలామందికి డౌట్ ఉంది. సో ఇక్కడ మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే టీఎస్పిఎస్సి నుంచి మనకు సూపర్వైజర్ గ్రేడ్ 1 పోస్టు అలాగే గ్రేడ్ 2 పోస్టులు మనం పొందాలి అంటే ఏ ఏ రకమైన విద్యా అర్హత కలిగి ఉండాలి, సిలబస్ ఏమిటి అనేది క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. ఇది జూలై 31 లోనే 2024 అప్డేట్ అయిన ఇన్ఫర్మేషన్, అంటే మనకి ఇది ఇప్పటి అప్డేటెడ్ విషయం అన్నట్టు. సో ఇక్కడ మనం ఖచ్చితంగా సూపర్వైజర్ పోస్టు సాధించాలి. అలాగే మనకి ఇక్కడ మెయిన్ ఏముంటుంది అంటే కట్ ఆఫ్ మార్క్స్ అనేటివి ఉంటాయి. సో ఆ కట్ ఆఫ్ మార్క్స్ అనేది కూడా మనం ఎలా దాన్ని అధిగమించవచ్చు అనేది ఇక్కడ కొన్ని సూచనలు అయితే చేసిర్రు. సో అభ్యర్థులు తప్పనిసరిగా తమ ప్రీ ప్రిపరేషన్ పూర్తి చేసి టీఎస్పిఎస్ నుంచి రిలీజ్ అయ్యే సూపర్వైజర్ పోస్ట్ని అయితే ఖచ్చితంగా అప్లికేషన్ చేసుకొని రాయాలి అంటే మనకు ఏమేం సిలబస్ కావాలి అనేది సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి చూడండి. సూపర్వైజర్ పోస్టులో మనకు ఖచ్చితంగా ఎగ్జామ్ రాత పరీక్ష అనేది ఉంటుంది. ఇది 2 పేపర్లు ఉంటుంది, first paper, second paper. So మనకు ఫస్ట్ పేపర్లోనైతే సోషల్ స్టడీస్ నుంచి మనకి అడగడం జరుగుతుంది క్వశ్చన్స్. ఖచ్చితంగా ఇక్కడ మనకు ప్రత్యేక దృష్టి సాధించిన తెలంగాణగా ఉద్యమ నేపథ్యం కానీ, లేకపోతే సామాజిక ప్రక్రియలు, పట్టణ సమాజాల లక్షణాలు, సాంఘీకరణ భావన, సామాజిక నియంత్రణ, కుల వ్యవస్థ గురించి, కుటుంబ వ్యవస్థ గురించి, అలాగే వెనుకబడిన తరగతుల గురించి అంటే ఎస్సీ, ఎస్టీ మరియు ఓబీసీ వాళ్ళ గురించి, మన గ్రామీణ జీవన విధానం గురించి, జీవిత చక్రం మరియు అభివృద్ధి గురించి, కౌన్సిలింగ్ గురించి, మన కంప్లీట్ ఆర్థిక వ్యవస్థ గురించి, మానవ జీవితకాలం అభివృద్ధి గురించి అంటే ప్రధాన భావనలు, సమస్యలు, సూత్రాలు, దశలు, అభివృద్ధి పనులు, పెరుగుదలతో పాటు మరియు అభివృద్ధికి, వీటన్నింటి మీద మనకు అవగాహన ఉండాలి అంటే మనం ఖచ్చితంగా సోషియాలజీ సబ్జెక్ట్ వాళ్ళకైతే ఖచ్చితంగా వీటిపైన మనకు కంప్లీట్ గ్రిప్ అనేది ఉంటుంది. అంటే ఎంఏ సోషియాలజీ చేసిన వాళ్ళకు మంచి బెనిఫిట్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది ఎనీ డిగ్రీ అయినా ఓకేనా అంటే డిగ్రీ ఏదైనప్పటికీ అంటే మనకు బేసిక్ నుంచి మనకు సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు చాలా బెనిఫిట్. ఒకవేళ సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న వాళ్ళకు కూడా మనం సోషియాలజీ చేసినట్టయితే ఈ టాపిక్స్ అన్నీ అక్కడ మనకు వస్తుంది. నెక్స్ట్ కుటుంబం మరియు కమ్యూనిటీ న్యూట్రిషన్ గురించి ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. అంటే న్యూట్రిషన్ అనేది కూడా ఒక టాపిక్ దీంట్లో. సో గర్భిణీ స్త్రీలు తినాల్సిన ఆహారం ఏంటి, విటమిన్ల వాటి పనితనం ఏమిటి, అలాగే మనకు ఈ సంక్రమణ వ్యాధుల గురించి, ఆరోగ్యం గురించి, పరిశుభ్రత గురించి, వ్యక్తిగత పరిశుభ్రత ముఖ్యమైన ప్రాముఖ్యత ఏంటి, నీటి ప్రాముఖ్యత గురించి, అలాగే నీటిలో ఉన్న మినరల్స్ గురించి, ప్రాథమిక నివారణ ఏంటి, చికిత్స ఏమిటి, సో ప్రాథమిక చికిత్స గురించి, గ్రామీణ అభివృద్ధి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి, జయంతి గ్రామ అభివృద్ధి పథకం గురించి, స్వచ్ఛ భారత్ గురించి, మహిళా సంక్షేమం గురించి, బేటీ బచావో బేటీ పడావ్, లైంగిక చట్టాల గురించి, మెయిన్గా జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ గురించి, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ అంటే ICDS మనకు వ్యవస్థ గురించి కంప్లీట్గా ఇక్కడ మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని ఉండాలి. సో మనకు మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన పంచవర్ష ప్రణాళిక గురించి కంప్లీట్గా మనకు గ్రిప్ అనేది ఉండాలి. అలాగే ఇక్కడ మనకు రెండు ఎగ్జామ్స్ ఉంటుంది. ఒకటి మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్, ఒకటి జనరల్ సోషల్ స్టడీస్. సో వ్రాత పరీక్ష ఖచ్చితంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. వ్రాత పరీక్షలు ఉత్తీర్ణైన అభ్యర్థులను డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. అంటే రెండు విధాలుగా ఉంటుంది. ఫస్ట్ మనం ఎగ్జామ్ క్వాలిఫై కావాలి, తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. మొత్తం 300 ప్రశ్నలు అడుగుతాడు. పేపర్ ఏకు 150, పేపర్ బికి అంటే సెకండ్ పేపర్కి 150, మొత్తం 300 మార్కులు. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీగా మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్తోని మనం ఉండాలి. సో ఎవరైనా ఏదైనా ఎలిజిబుల్ పర్సన్స్ ఉంటే ఏదైనా స్టడీ సర్టిఫికేట్స్ ఏమైనా మిస్ అయి ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ మీ స్కూళ్ళకు వెళ్ళి స్టడీ సర్టిఫికేట్స్ కంపల్సరీగా తీసుకోండి. మనకు అంతకుముందు 4th class నుండి స్టడీ సర్టిఫికేట్ అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి అంటే సెకండ్ క్లాస్ నుంచి అయితే ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్స్ అడుగుతున్నారు. సో వీటికి కొన్ని రిఫరల్ బుక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో జనరల్ స్టడీస్ మరియు విజేత పోటీలు కానీ, ఇంకా Lucent general knowledge, so ఇట్లా కొన్ని బుక్స్ అయితే ఇక్కడ ఏమేమి బుక్స్ చదివితే మనకు సిలబస్ అనేది కంప్లీట్గా మనం చదివిన వాళ్ళం అవుతాం అనేది ఇక్కడ కొన్ని బుక్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఒక్క విషయం అయితే నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. ఎవరైతే సూపర్వైజర్ పోస్టులకి ప్రిపేర్ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ టాపిక్స్ అన్నికి సంబంధించిన బుక్స్ దగ్గర పెట్టుకొని ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటేటివ్ ఎగ్జామ్లో మనం బెటర్గా పర్ఫార్మెన్స్ ఇస్తేనే మనకు మంచి మార్క్స్ స్కోర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది హడావిడి లేకుండా, ఆగమాగం కాకుండా, సబ్జెక్ట్ తెలిసింది కాబట్టి ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్కు సంబంధించిన బుక్స్ తీసుకొని వచ్చి ఖచ్చితంగా ప్రిపేర్ అవుతారని అనుకుంటున్నాను. వీడియో కనుక యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. ఇంకా దేనిపైన వీడియో కావాలంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో కమెంట్ అనేది ఖచ్చితంగా చేయండి.